పొద్దున 5 గంటలకు లేచినానా, చలి గజ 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 వణికిస్తాందినా.
ఆ?
అది తట్టుకోలేక 5కే మొదలు పెట్టిన తాగేది.
అవులే. ఆ?
పొద్దున్న నుంచి కనీసం అంటే ఒక 40, 45 తాగినా అయినా చలి తగ్గకోకుండా ఉంది చూస్తున్నా.
ఆ. నేను రెండు ప్యాకులు తాగినా ఇప్పుడు King size.
ఏదే? రెండు ప్యాకులు అగ్గిపెట్టుందప్ప ఉందే కాదా? ఇప్పటికి ఇంక ఇది ఎన్ని తాగినా కాకోకుండా ఉంది, ఏమే ఏం కొత్త.
నావి అయిపోయినాయి ఇప్పుడే, రెండు కింగ్ సైజ్ ప్యాకెట్లు అయిపోయినాయి ఇప్పుడే.
ఆ? ఇదో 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 పట్టు.
నేను బీడీ తాగనప్పా.
ఏదే?
నేను తాగను, బీడీ తాగను.
నువ్వు బీడీ తాగవా?
తాగను, తాగను.
నువ్వంతా బడాయి శాస్త్రాలు చేయొద్దు లేదా పాపం, ఏ బీడీ తాగడంట.
లేదు లేదు, ఎప్పుడు సిగరెట్ బీడీ తాగను నేను.
ఏదే?
బీడీ ఎప్పుడు కింగ్ సైజే.
ఎవరు?
నేనే.
నువ్వు ఎప్పుడు కింగ్ సైజ్ తాగినావా? కాదా, చిన్నప్పుడు అంతా దిబ్బల్లో తొంట బీడీలు ఏరుకొని ఏరుకొని వచ్చి తాగుతుంటివి పాపం. ఇప్పుడు సిగరెట్లు తాగుతానని కొత్తావా? ఏదో మీ నాయన 5 ఎకరాల భూమి కొనిచ్చినాడు, దాంట్లో ఏదో 4 వరుసల హైవే పోయిందిలే.
లేదు, సిగరెట్.
అప్పటి నుంచి సిగరెట్ తాగుతాను అంతా. నువ్వు ఊర్లోనే నువ్వు బడాయి అంటే ఎక్కువ నువ్వే బడాయి అంతా. బడాయి పాటలు పడద్దు అంతా. ఎవరు ఆడొస్తాండి? అది మన పిల్లలే కదా. ఏ చలి ఎక్కువ ఉందన్నా, తట్టుకోలేకపోతున్నా.
ఇంట్లో కూడా ఎక్కువ ఉంది చలి.
ఇంట్లో ఉందా?
ఇంట్లో ఉంది.
బయట ఉంటుంది చలి, ఇంట్లో ఎట్లుంటుంది?
ఇంట్లో ఉంది మా ఇంట్లో.
ఇంట్లో ఉంది ఎట్లా?
మా పెళ్ళామ గిజ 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 వణికిస్తుంది నన్ను.
కట్టుకున్న భార్య గజ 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 వణికిస్తుందా?
గజ గజ వణికిస్తుంది చలి.
ఇంకోటినా, ఈ చలి 3 నెలలే ఉంటుంది, లేదంటే 2 నెలలు ఉంటుంది, ఇది వెళ్ళిపోతుంది.
ఈ చలి ఎప్పుడూ ఉంటుంది. గజ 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 వనకాల ఇంట్లో.
కట్టుకున్న భార్య చలి ఇంక సచ్చేంత మన కట్టి కాలేంత వరకు గజ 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 వణికిస్తా ఉండి ఎవరు బయట వాళ్ళకి తెలియదు కదా.
గజ గజ వనకల్లా. ఇంట్లో చలి తెలియదు, తెలీదు.
ఏం మనోళ్ళు వస్తున్నారు వాడు కోడి పందాల దగ్గర నుంచి అవన్నీ చూసి వస్తున్నట్లుంది కదా.
నమస్తేనా.
నమస్తే నమస్తే.
నమస్తేనా.
ఏపా ఎట్లా జరుగుతుండే ఊర్లో కోడి పందాలు?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయన.
అవునా?
సుమారుగా ఒక 2000 3 6000 దగ్గర దగ్గర వచ్చింది ఆయన కోళ్ళు.
కోళ్ళ కోళ్ళు కదా.
ఏ బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఎట్లా పై పందాలు ఎట్లా జరుగుతుండే?
ఏ అన్ని లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు అన్ని పవి పందాలే ఎక్కువ. అన్ని పెద్ద
దా
అద్భుతాన్ని అసలు
పెద్ద పందాలే.
మనం మీసం నిలబెట్టాల, మన గ్రామం పేరు రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు మారుమోగి పోవాలా కాదా?
అన్నా
ఇవన్నీ ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయనా, బ్రహ్మాండం ఉన్నాయి.
బ్రహ్మాండంగా
షామియాలు, చైర్స్, వాళ్ళ తినే ఆహారాలు, మళ్ళా మందు
ఆహారాలు అందులో ఎంత కావాలో. ఆహారం తక్కువ వచ్చినా బాధలే, నీళ్లు తక్కువ వచ్చినా పర్వాలేదు.
అన్లిమిటెడ్.
మన ఊర్లోకి వచ్చిన వాళ్ళు క్వార్టర్లు మాత్రం కావలసినన్ని సప్లై చేయాలి.
మేము ఏడాడో తిరిగి వచ్చినాను కదన్నా, నువ్వు అరేంజ్ చేసినట్లు
బాబా బాబా
అవునా
అబ్బబ్బబ్బబ్బా సూపర్ అన్న.
ఏం
బ్రహ్మాండం చేసినావనా,
కదా?
జీవితంలో మర్చిపోలేము ఇట్లాంటివి.
బ్రహ్మాండం చేసినావనా.
అబ్బబ్బబ్బబ్బబ్బా. ఏ ఊహించలే.
తిన్నంత తిన్నంత ఆహారం
ఏంది అసలు మిమ్మల్ని అయితే ఏం పొగుడుతారు బా భలే.
ఊర్లో కదా.
అసలు అన్నప్పుడు అసలు మారుమవుతుంది మొత్తానికి.
కాదు, ఏంది తక్కువ రాకూడదు. మన ఊరు పేరు ఇట్లే, నా పేరు మన వంశం పేరు ఇట్లే నిలబడిపోవాలా. ఎవరు ఊర్లోకి వచ్చినారని ఏదో నాకు ఫోన్ చేస్తే నేను కర్నూలు పంచాయతీ ఉన్నప్పుడు
అయ్యో, 4 రోజుల క్రితం వచ్చినా నా ఎస్ఐ కొత్త పిల్లోన్నా, 26 ఏండ్లు, 24, 27 ఏండ్లు ఉంటాయని అంతేను.
పిల్లకాయ పిల్లకాయ.
పిల్లకాయి వచ్చినాడు. ఏ ఎవరే కానీ ఈడ కోళ్ళకు కత్తులు కట్టి ఆడిచ్చినారు, పందాలు ఆడినారంటే ఓరంతా చూస్తానరా, ఒక్కొరిని బొక్కల్లో కాస్త క్రిమినల్ కేసు పెట్టన్నాడు.
కాదు, కోళ్ళు కత్తలు కట్టక ఏమైనా జేబులు పెన్నులు కడితే ఏమైనా కోటి పందాలు ఆడిస్తారంట?
ఏమో నా అది ఆ సార్ అట్లా అన్నాడు.
ఆ, ఆ,
అంటే చెప్తే నేను అట్లేం చెప్పొద్దండి సార్, మా అన్న ఉన్నాడు, అన్ని మా అన్న చూసుకుంటాడు మొత్తం అంతాను అని చెప్పినాము.
ఆ, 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 ఆ,
ఏమంతా పోటుగాడు మీ అన్న అని అన్నానే. ఎస్ఐకి హోమ్ మినిస్టర్ కుడి భుజము మా అన్న అని అనేసరికి వాళ్ళు చెప్పినా లేవా అంతాను, మీరంతాను బాగా మాట్లాడతారు కానీ రాష్ట్రంలో అందరూ కుడి భుజాలే ఉంటారు హోమ్ మినిస్టర్కి అని చెప్పినారు.
ఆ, ఆ, ఆ,
బా సార్ నేను చెప్పింది అది కాదు సార్, హోమ్ మినిస్టర్కే కుడి భుజము మా అన్న అని చెప్పిన.
అది అన్న
అప్పుడు ఊరికే అయినాడన్నా.
ఆ,
నీకు ఫోన్ చేసి నువ్వు కర్నూలులో ఉంటివి కదా, పంచాయతీలో ఉన్నానంటివే, సార్కి నంబర్ ఇచ్చి నీది చెప్తే కదా ఇద్దరికి మాట్లాడి ఏమైందో ఏమో అన్న, అసలు 4 రోజులు అసలు దగ్గరికి రాలేదు, నా ఊర్లోకి రాలేదు ఎస్ఐ.
అవునులే. ఆ, ఆ, ఆ. నువ్వు ఫోన్ చేస్తావు కదా, ఫోన్ చేసి ఆడుకుంటే అయ్యే చెమట పడి నాన్న నా తప్పు అయింది, నా తప్పు అయిపోయిందన్నా, ఎవరు అనుకున్నాను అంటే కదా.
అవునా బా.
కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా? కాదు, కోళ్ళకి కత్తులు లేకుండా ఆడితే అవేమైనా బాయిలర్ కోళ్ళ ఏమన్నా? బాయిలర్ కోళ్ళు
తెలివి ఉందో లేదు ఎందుకు ఎస్ఐకి?
అయితే చచ్చిపోతాయి. ఇవి జాతి కోళ్ళు, పందెం కోళ్ళు, కత్తులు కడితేనే 4-5 గంటలుగా ఓడి కూడా చచ్చిపోదు.
చచ్చిపోతాయి
అది ఆయనకేమో తెలుస్తుందా?
బా,
కాదు, మా తాతలు ముత్తాతలు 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 నుండి మేము కోడి పందాలు ఆడిపిస్తున్నాం, అవునా కదా?
తెలీదు. అవు
ఈయనేంది ఇట్లే ఈయన ఉంటే నేను ఐఆర్ఎస్ పంపిద్దాం అనుకుంటే నీకు ప్రమోషన్లో ఏమీ లేదు, ఐఆర్ఎస్ పంపించి పారేస్తే ఇంకేందో ఉండదు,
ఊన్లే.
లూప్ లైన్.
ఇంకేందో ఉండదు. ఇంకా ఎస్ఐ నుంచి ప్రమోషన్ కూడా లేదు, ఐఆర్ఎస్ పంపించడం ఇట్లా అవ్వాలంటే
ఏంది ఉండదులేనా.
చెయ్యాలన్నా నువ్వే ఏదో ఒకటి చేయాల, నువ్వే ఏదో ఒకటి చేయాల.
కదా. మొత్తం కోడి పందాలు అయితే బాగా జరిగినాయి కదా,
బాగా జరిగినాయన
బాగా జరిగినాయి, బ్రహ్మాండం జరిగినాయనా?
బాగా జరుగుతున్నాయి. ఇంకా సాయంత్రం 6 వరకు ఫ్లడ్ లైట్లు పెద్దామా, పెట్టేసి ఇంక రాత్రంతా కోడి పందాలు ఆడిపిద్దాము, సరేనా?
పెట్టాలన్నా. నువ్వు కూడా రాలన్నా ఒకసారి అట్లా ఊర్లోకి
నువ్వు అట్లా
వస్తా వస్తా
వస్తే బయట వచ్చి
వస్తే మేల్నా? నువ్వు అట్లా వస్తే చాలా మేల్నా?
వాళ్ళంతా నిన్ను
కూర్చున్నావు,
సరే సరే సరే, వస్తా వస్తా.
అడుగుతాన్నా, మన వాళ్ళంతా అడుగుతాను రావాలా.
అందరూ అడిగేవాళ్ళే, ఏం బాయ్ మందలేడా మందలేడా.
బయట వచ్చి కూర్చున్నాడు ఊరికి అన్న.
కాదు కాదు, వస్తా వస్తా. అయితే కోడి పందాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
మన జరుగుతాను.
మొత్తాన్ని మీసం అయితే నిలబెట్టినట్లే, అవునా కదా? కాదనా, ఎన్ని కోళ్ళు కట్టేసినావు నువ్వు?
రెండు డేగ నెమలి.
రెండు యావే. ఎప్పుడు పెడతావు మళ్ళీ బర్లేకి ఎప్పుడు దింపుతాండావు, ఏం కథ?
అది స్వామిని అడిగినా, మా స్వామిని అడిగినాను, సాయంత్రం 4:30 నుంచి 5 గంటల లోపల అన్నాడు.
ముహూర్తం బాగుందా?
బలమైన ముహూర్తం.
కాదు, పోయినసారి కూడా ఇట్ట బలమైన ముహూర్తంలో పెడితే అది ఇంకా వదలమే ఆలస్యం కోడి ఇక ఇచ్చేది దొమ్మలే కత్తి దూరిస్తే ఒక్కటి కుప్పకూలివా. ఈసారి కూడా అలాంటి ముహూర్తం పెట్టావు ఏమో.
లే లే లే, బలమైన ముహూర్తం ఉంది సార్.
బలమైన ముహూర్తం కాదు. పోయినసారి రెండు కోళ్ళు కాదు, పోయినసారి ఎంత వేసుకున్నాడు పందెము?
ఆయనకా పోయినసారి 1.5 లక్ష వేసుకొని నమస్కారం అయిన ఆయనకు ఆయన కోళ్ళకు.
నువ్వు
బడాయా నీకు నమస్కారములు.
ఏమే?
పోయినసారి 5 లక్షలు వేసుకుని ఓ నమ శివాయ.
పోయిన రెండు కోళ్ళ మీద పందెం వేసి పోయినాయి.
5 లక్షలు పోయినా లెక్క.
కాదనా, యా కోళ్ళు తెస్తాను నేను? దెబ్బల్లో తిరిగే 100, 150కి ఏమన్నా తెస్తున్నావా?
కరెక్ట్ చెప్పినావు అన్న, కరెక్ట్ చెప్పినావు.
ఆ?
అవేనే బొంగ మొత్తానికి.
ఆ?
సేలం నుంచి తెప్పించింది అది.
కాదా, పోయినసారి నువ్వెంత వేసుకుంటివి నీ కోళ్ళ మీద?
నేను రూపాయి కూడా వేసుకోలే.
చూడన్నా, చూడు చూడు.
కాదు, నువ్వేం రూపాయి వేసుకొని వీళ్ళదేమో లక్షలు లక్షలు ఏమో
మమ్మల్ని
చూడనా,
పోగొట్టువా?
లేపించివి, మమ్మల్ని ఓ నమస్కారం చేసి.
కాదా? పై పందెం.
కాదా, పందెం కోళ్ళు రెండు ఓడిపోయినాయి కదా, మళ్ళీ ఓడిపోయిన కోళ్ళు కూడా వాళ్ళని అడిగి నాకు కోడి కూర చేసుకోవాలి, ఈ అప్పు కోళ్ళు ఈ అప్పే తీసుకొని పోయినాడు అంట.
అట్లా.
ఎట్లా నిన్ను నమ్మేది?
అవి ఎవరైనా తీసుకుపోతారు, అవి ఎవరైనా తీసుకుపోతారు కదా.
కాదా, ఎట్లా నిన్ను నమ్మేది? నాకు అర్థం కాలే.
ఈసారి చూడండి, ఈసారి సందకాడు చూడు.
అందుకాడా
అయ్యే 4:30 5 గంటలకు చూడండి సాయంత్రం.
4:30 అంటున్నాడు కదా, మీరు అన్నట్లు ఓడిపోతున్నాయి కదా అన్నవి.
అవు ఏడ వద్దులే, నా మాట విను, నాకు
సరే,
లే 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 లేదు,
మర్యాద పోతాను.
నేను వదులుతాను బర్రెలకి నాలుగు
కాదు కాదు,
ఎవరు వద్దు వద్దు, నా కోళ్ళు నేనే వదులుతా.
కోళ్ళు.
4:30కు మీరు రాండి అందరూ.
నువ్వు పోయినసారి నీ కోళ్ళు నువ్వే వదిలినావా, ఇంతలా ఉండవు, వాడు వంగితే లేలేవు, లేచే లోపల అవతల కోడు వచ్చి పడతాను.
లే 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 లే, ఈసారి మనదే విజయం, మన కోళ్ళే నా కోళ్ళే గెలుస్తాయి.
నాకి గ్రామానికి మర్యాద పోతాది.
లే లే, ఈసారి గెలుపు మందే.
కాదా, సుధాకర్ అప్పకి అవకాశం
లే
నేను వదులుతా.
గెలిపిస్తాడు.
లే లే లేదు, ఎవరికి నా కోళ్ళు నేనే బరిలోకి వదులుతా, నా నెమలి డేగని. అవతల కోళ్ళు
నువ్వు కోడిని ఎదుర్కొనే తెలియదు, ఏ టైంలో వదలాలా ఏ టైంలో వదులుకోవాలా తెలీదా?
తెలుసు తెలుసు నాకు అన్నీ. ఈసారి చూడే చూస్తావు కదా.
ఎట్లా చెప్తావు నువ్వు అంత ఖచ్చితంగా?
అవతల కోళ్ళు ఏదో చేసినాలే,
ఏం చేసినావు?
ఏం చేసినాడు?
ఏందో చేసినాలే, ఏందో చేసినాలే,
అవతల కోళ్ళకి ఏం చేసి ఉంటావు?
ఏందో చెప్పు.
కత్తులకి ఏమన్నా ఇది ఏదన్నా విషయం ఏంది
ఏంది చేతబడి చేసిన దానికి.
అవతల కోళ్ళకా?
కత్తులకి చేత అవతల కోళ్ళకి చేతబడి చేసినావా?
ఇదేందన్నా?
సుధాకర్ అప్ప, మనుషులకి చేతబడి చేసే చూసినా కోళ్ళకు కూడా చేతబడి.
ఈసారి గెలిచాలి కదా నా కోళ్ళు.
అవునా?
ఓడిపోతాయంటున్నారు కాబట్టి ఈసారి గెలిచాలని గెలిచి చూపిస్తా ఈసారి చూడు.
అంటే చేతబడి మొదటిసారి చూస్తున్నావు
ఈసారి గెలుస్తాయి కోళ్ళు,
గెలుస్తాయి.
ఈసారి అయితే గెలుపు నీదే.
నాదే
తిరుగు లేదంటావు ఇంకా.
ఈసారి ఒకవేళ ఒక చేతబడి చేసినా ఒకవేళ నీ కోళ్ళు ఓడిపోయినా అనుకో, నువ్వు ఊర్లో ఉండద్దు నువ్వు, ఎందుకంటే నేను తలకెత్తుకుని తిరగలేను ఊర్లో ఉంటే.
తిరుగులేదు ఎన్ని ఏముండ గెలుపు మందే, గెలుస్తాయి.
అవునా? సరే
ఏం ఇది కూడా బడాయి అన్న మాటలేనేమో అన్నా.
లేదు లేదు, మన గ్రామం పేరు నిలబెడతా.
నిలబెడతావా?
ఏం బడాయి అన్నే
నిలబెడతా నిలబెడతా.
సరే సరే సరే, మళ్ళీ మీరు ఊర్లో పోయి మిగతా ఏర్పాట్లు చూసుకుంటే అన్న
అన్నా.
ఏర్పాట్లు చేయండి.
కాదు, అన్న వస్తాడంట, ఏదో గెలిపిస్తాడంట, నేనైతే రాను, ఎందుకంటే నా మర్యాద పోతాది.
నువ్వు రాలా, నన్ను లైట్లు బ్లడ్ లైట్లు అన్నీ సేమైనా లేపించినాము కదా.
నేను కూడా వస్తాను కాదా, మీరు పోండి, మీరు పోయి ఊర్లో
రా అంతా
మా భాష అట్లా అన్ని కట్టలు అంతా
బాగా ఏర్పాటు చేసుకుని
అన్ని భోజనాలు అన్ని ఏర్పాటు చేపించినాం,
చేసి ఫ్లెక్సీ వేయించి అంత ఫోటో పెట్టి.
పోండి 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 పోండి.
భోజనాలు అన్ని ఏర్పాటు చేపించినాం.
నా పందెం నువ్వే పెట్టుకో, ఇంట్లో పోయి నేను కొంత విశ్రాంతి తీసుకుంటానా?
అన్నా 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 అన్నా, ఈ కర్నూలులో 25వ తారీఖు పంచాయతీ ఉందన్నా, అన్నదమ్ములు.
25?
అవునా?
ఏ లేదప్పా, లేదు లేదు లేదు, అబ్బదులే.
తప్పకుండా రావాలన్నా.
ఎందుకంటే ఇంకా ఇప్పుడు సంక్రాంతి అయిపోతుందా, రేపు లాస్ట్, ఇంకా ఏదో కూర తిని ఒక క్వార్టర్ మందు తాగి ఒక బీడీలు రెండు తాగి ఈరోజు లాస్ట్ అనమాట.
ఆ, ఉమ్, ఉమ్.
మన్నాటి నుంచి నేను ఇంకా దాదాపు ఒక నెల రోజులు మందు తాగేది కానీ కూర తినేది కానీ బీడీలు తాగేది కానీ అన్నీ మానుకున్నాను. ఎందుకంటే నేను ఇది మహాకుంభమేళ ఉంది కదా, రేపు నెల 3వ తేదీ మహాకుంభమేళ పోతుండా.
అవునా? ఉత్తరప్రదేశ్.
ఇంకా మన్నాటి నుంచి చాలా నిష్టగా ఉంటాయి.
అవునా అవునా? ఉమ్.
ఎందుకంటే 144 సంవత్సరాలకు వచ్చేది ఇది.
ఓ నిజమే
అంటే 12 కుంభమేళాల తర్వాత వచ్చేది కదా.
వస్తుంది.
చాలా నిష్ఠగా ఉండి ఆ పవిత్రమైన జలాలలో స్నానం ఆచరించి నాకు పట్టిన అన్ని శని దరిద్రం అన్ని ఆడన్ని వదిలేసి వస్తా. అప్పుడు మహానుభావులే ఇంకా వాళ్ళంతా మహానుభావులు, వాళ్ళంతా దర్శనం చేసుకొని స్నానం ఆచరించి ఆ మహా కుంభమేళలో తిరిగి వస్తా. ఫిబ్రవరి లాస్ట్ లో కాల్సింటే వస్తా పంచాయతీ. సరేనా? రా.
వాళ్ళకి
రా, రా.
కుంభమేళ పోదాం.
కాదే, నువ్వు కుంభమేళ అంటే దాదాపు 20 రోజులు ఏది మటన్ ముట్టకూడదు, మందు ముట్టకూడదు, బీడి ముట్టకూడదు, చాలా నిష్టగా ఉండాలి.
కుంభమేళ
ఇష్టానుసారం వాటి పోయే కాదు. ఎంతో మంది మహానుభావులు కలిసి స్నానం చేసి స్నానం ఆచరించి వస్తే ఇంకా 10 జన్మలకి మా తాత కాదు, మా ముత్తాతకు అదృష్టం పట్ల, అది మా నాన్నకు అదృష్టం పట్ల, నాకే పట్టింది.
స్నానం చేసి తరాలు కదా.
పద, ఇంకా ఫిబ్రవరిలో చూద్దాం.
సరే.
సరేనా? రా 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 రా.